Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు అయితే మనమైతే మటన్ బిర్యానీకి కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. ఎందుకంటే ఈరోజు మనము నా ఫేవరెట్, మీ ఫేవరెట్ అనుకోనండి, మటన్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. ఓకే నా ఫ్రెండ్స్, కొంతమంది ఎలా ఉంటారంటే మందిది మంగళవారం వాళ్ళది సోమవారం అన్నట్టు కొంతమంది ప్రవర్తిస్తుంటారు. అలాంటి వాళ్ళ గురించి అసలు పట్టించుకోకండి. ఎందుకంటే వాళ్ళని మనల్ని వేధించడమే వాళ్ళకు మన ఒక టార్గెట్గా పెట్టుకుంటారు. కాబట్టి వాళ్ళ గురించి అసలు లీవ్ it. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే దాని గురించి ఒక వీడియో నేను తర్వాత వీడియో చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, అలాంటి వాళ్ళ గురించి అయితే ఏం పట్టించుకోండి. ఎవరేమనుకున్నా మన దారి మనది, మన పని మనది, మనం ఏం చేయాలనుకుంటున్నామో అదే చేసుకోవాలి. అంతేగాని ఎవరో ఏదో అంటున్నారనేసి మనం వెనకాలకు మాత్రం అడుగు వేయొద్దు. మన అడుగులు ఎప్పుడు మన ముందే ఉండాలి, వాళ్ళు మాత్రం మన వెనకాలే ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మీకు తప్పుగా అనిపిస్తే క్షమించండి, లేదు కరెక్ట్ అనిపిస్తే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మనల్ని మనం ముందుకు వెళ్తున్నప్పుడు వెనకకి లాగేటోళ్ళు చాలామంది ఉంటారు. సో వాటిని మనం అధిగమించి మన దారి మన గమ్యం ఏంటో మనం చేరుకోవాలి అనేది నా సజెషన్. ఓకేనా ఫ్రెండ్స్, మనమైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఆల్రెడీ నా బిర్యానీలో సగం ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది, మీరు చూస్తూ ఉన్నారు కదా. వీటన్నిటిని one by one one by one అలా మనము చేసుకుంటూ కలుపుకుంటూ మసాలాలన్నీ ప్రిపేర్ చేసుకుంటూ మటన్ని చక్కగా 1.5 2 అవర్స్ నానబెట్టిన పెద్ద ప్రాబ్లం ఏం లేదు. టైం ఉంటే ఇంకెంత ఎక్కువ నానబెట్టినా మన మటన్ కర్రీ అనేది అన్ని పీసెస్ అని అంత మంచిగా వస్తాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, అంత ఎక్కువ టైం లేదు నాకైతే. 2 అవర్స్ నేను నానబెట్టేంత టైం నాకు ఉంది ఇప్పుడు ప్రజెంటు. ఓకేనా ఫ్రెండ్స్, మీ ఇష్టము. దీన్ని మొత్తము ఇట్లా మనము మిక్స్ చేసుకోనాలి. మిక్స్ చేసుకొని వేడి ఆయిలే కలపండి. ఎందుకంటే కొంతమంది చల్లటి ఆయిల్ పోస్తారు, అలా పోయకూడదు. వేడి ఆయిల్ పోయడం వలన మనకు చాలా మంచిగా ఉంటుంది అన్నమాట. మీరు ఇంకా ట్రై చేయండి, రెండింటికి డిఫరెంట్ మీకే అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మంచిగా నానబెట్టాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఒక 2 అవర్స్ వదిలేసినా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. తర్వాత దాన్ని కుక్కర్లో తీసుకొని, కుక్కర్లో నేనైతే ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని మంచిగా బాయిల్ చేస్తానన్నమాట. 4 విజిల్స్ అంటే చాలా మంచిగా ఉడుకుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, కొంచెం మనం బ్రౌన్ ఆనియన్స్ వేసేసి కలపాలి. నేను ఫస్ట్లో మీకు సాల్ట్ వేయలేను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు సాల్ట్ కలుపుతున్నాను చూడండి, ఎందుకంటే ఇది హాఫ్ బాయిల్డ్ అయింది. ఇప్పుడు హాఫ్ బాయిల్డ్ తర్వాత సాల్ట్ వేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, 4-5 విజిల్స్ తర్వాత నా మటన్ కర్రీ ఇలా ఉంది. ఎలా ఉందో మీరే చెప్పండి. ఓకేనా, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నా మటన్ కర్రీ ఇలా ఉంది. ఇది చపాతీతో తింటే ఇంకా చాలా బాగుంటుంది. కానీ ఈ ప్రాసెస్ అంతా మనం బిర్యానీ కోసం తయారు చేస్తాం కాబట్టి బిర్యానీకే యూజ్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, డైరెక్ట్ కర్రీ తినాలనుకున్న వాళ్ళు కూడా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను 1.5 కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. వీటిని 2 సార్లు శుభ్రంగా కడిగేసి వీటిని ఫ్రెండ్స్ ఇక్కడ మేము పచ్చిమిర్చి అనేవి డైరెక్ట్ వేసేస్తున్నాను, ఎందుకంటే ఇవి కట్ చేసి వేయకూడదు. తినేటప్పుడు మనకి కొంచెము ఇందులో ఉన్న కారం మనకి అక్కడ మనకి యూజ్ అవుతుంది అనమాట. ఇలా కట్ చేసి వేయడం వల్ల అందులో ఉన్న కారం మొత్తం ఈ వాటర్లోనే పోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈసారి మీరు అయితే డైరెక్ట్ వేసి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం అయితే అన్నీ ప్రిపేర్ అయిపోయినాయి. ఇప్పుడైతే దమ్ వేయడానికి అయితే రెడీగా ఉంది నా మటను. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడైతే మన రైస్ అనేవి 50% ఉడకాలి. కింద వేసేది కంపల్సరీ 50% మాత్రమే ఉడకాలి. అప్పుడు తొందరగా వేసేసేయాలన్నమాట. ఎందుకంటే మనం ఇక్కడ 70% ఉడికినాక వేసామనుకోండి, కింద అన్నం మొత్తం మెత్తగా అయిపోతుంది. సో మెత్తగా కాకుండా ఉండాలంటే కంపల్సరీ 50% ఉన్నప్పుడే మనం దాన్ని తీసేసుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మధ్య మధ్యలో ఇలా బ్రౌన్ ఆనియన్స్తోని మనం అలా వేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఓకేనా friends, one by one one by one అలా మీకు నచ్చిన మధ్య మధ్యలో కొంచెం మన మసాలాలు కూడా వేసుకుంటే మనం తీస్తున్నప్పుడు గుప్పుమని చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట తీసేటప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్, చాలా స్మెల్ అయితే చాలా అదుర్స్తుంటుంది. నేనైతే ప్రతి సండే చేస్తాను, నాకు కొంచెం ఎక్కువ ఇష్టం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా మధ్య మధ్యలో మనం రైస్ వేస్తూ ఉండాలి. లేయర్ లేయర్గా మటన్ కూడా వేసుకోవచ్చు, బట్ నాకు ఇప్పుడైతే కుదరలేదు, నాకు కొంచెం అర్జెంట్ ఉంది కాబట్టి నేనైతే 1 లేయర్ మటన్ వేసేసాను. ఓకేనా ఫ్రెండ్స్, అది మీ ఇష్టం అండి. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం మన అన్నం మొత్తం అలా దాన్ని అట్లా నీట్గా సర్దుకోవాలి. సర్దుకున్న తర్వాత ఒక లెమన్ తీసుకోవాలి. 2 లెమన్ అయినా పర్లేదు, పెద్ద సైజు చిన్న అయినా పర్లేదు. లెమన్స్ తీసుకొని లెమన్లలో ఫుడ్ కలర్ యాడ్ చేయకండి. ఫుడ్ కలర్ అయితే అస్సలు వద్దు. ఎందుకంటే నేనైతే ఫుడ్ కలర్ని అస్సలు అవాయిడ్ చేస్తా, అస్సలు నేను ఫుడ్ కలర్ వాడను. ఎందుకంటే ఆ లెమన్ జ్యూస్లో చిటికెడు పసుపు కలపండి. చిటికెడు పసుపు కలిపి అక్కడ మనము ఎల్లో కలర్ని మంచి కలర్ వస్తుంది. ఫుడ్ కలర్ కంటే మన హోటల్ సైడ్లో ఎలా ఉంటుందో ఫుడ్ బిర్యానీ సేమ్ లుక్ అలాగే ఉంటుంది. చాలా బాగుంటుంది, కలర్ అయితే సూపర్ కలర్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, లెమన్ పసుపు చాలా బాగుంటుంది ఫుడ్ కలరు. పైన కొంచెం నేను గీ వేస్తున్నాను. లేదు గీ లేదు మా దగ్గర అనుకునే వాళ్ళు నూనె కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే మనం బ్రౌన్ ఆనియన్స్ వేసిన ఆయిల్ ఉంటుంది కదా, వేడి ఆయిల్, ఆయిల్ కూడా మనం వేసుకోవచ్చు, నెయ్యి కూడా వేసుకోవచ్చు. అది మీ ఇష్టం, మీ ఆప్షన్. ఓకేనా ఫ్రెండ్స్, నెయ్యితోనైతే నేనైతే ఈరోజు అయితే నెయ్యి వేస్తున్నాను. నేనైతే ఎక్కువసార్లు ఆయిల్ వేస్తాను. ఎందుకు నెయ్యి వేయను అని అంటే, నెయ్యి అంటే అన్నం వేడిగా ఉన్నప్పుడు తింటేనే బాగుంటుంది. మళ్ళీ ఒకవేళ ఒక్కోసారి కొన్నిసార్లు మనం చల్లటి అన్నం తినాల్సి వస్తుంది. అలాంటప్పుడు మళ్ళీ నెయ్యి మొత్తం డ్రై అయిపోతుంది. అప్పుడు నాకు కొంచెం ఇష్టం అనిపించదు అనమాట. ఆయిల్ అయితే పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, మంచిగా అనిపిస్తుంది. కానీ నేను ఎందుకంటే నెయ్యి తినను, వేడివేడిగా ఉంటేనే తింటాను ఎక్కువ. అదే అనమాట నా ప్రాబ్లము. ఓకేనా ఫ్రెండ్స్, అది మీ ఇష్టం అండి, మీ ఆప్షన్. ఇలా కొంచెం కొత్తిమీరతోని మనం సర్వ్ చేసుకొని దీన్ని చాలా అస్సలు ఎయిర్ పోకుండా మొత్తం గట్టిగా క్లోజ్ చేయాలన్నమాట. ఈ క్లోజ్ చేయడము ఎలా క్లోజ్ చేయాలి? కొంతమంది క్లాత్ వేస్తారు, క్లాత్ వేయకండి ప్లీజ్. క్లాత్ వేయడం వల్ల ఏంటంటే ఆవిరి మొత్తం క్లాత్ గుంజేసుకుంటుంది. కాబట్టి ఆ క్లాత్ వేయడం ఎప్పుడైనా ఆపేసేయండి ఎవరైనా. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ ఏం పెట్టాలని అనగలరా ఎంత? అది మంచి ఒక క్యాప్ తీసి దానికి సరిపడా క్యాప్స్ ఉంటాయి కదా, ఇవి డక్కని అంటాం మేమైతే, మీరేమంటారో తెలియదు. దాన్ని మంచిగా ఇగో ఇక్కడ నేను మైదా పిండి తీసుకున్నాను. ఏ పిండి అయినా పర్లేదు, జొన్న పిండి తప్ప, గోధుమ పిండి అయినా పర్లేదు, ఏదైనా పర్లేదు. లైట్గా దాన్ని మనము పలచగా చేసుకోవాలన్నమాట, మరీ గట్టిగా కాకుండా అలా పెట్టేసేయండి అంతే. చాలా సింపుల్. మళ్ళీ ఎక్కువ పిండి పడుతుందేమో మొత్తం అంతా క్లోజ్ చేయడానికి అనుకోగలరా ఇంత? అస్సలు పట్టదు. నేను స్టార్టింగ్లో అలాగే అనుకునేదాన్ని, కానీ తర్వాత తర్వాత చేస్తుంటే అర్థమైపోయింది. ఇగో చిటికెడు పిండిలోనే మొత్తం అంతా క్లోజ్ అయిపోయింది. అస్సలు ఎయిర్ అనేది లోపలికి పోదు తెలుసా. చాలా మంచిగా దమ్ వస్తుంది బిర్యానీ, చాలా మంచిగా, అస్సలు కొద్ది కూడా ఎయిర్ పోదు, మొత్తం క్లోజ్ చేసుకుంటుంది. తీసేటప్పుడు మాత్రం అస్సలు రాదు, ఎంత ఇబ్బంది అవుతుందో మీకే చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మొత్తం అంతా క్లోజ్ చేసేసి కొంచెం దీనిపైన బరువు పెట్టాలి, మర్చిపోకండి, కంపల్సరీ బరువు పెట్టాలి. నేనైతే ఈ వాటర్ని ఇట్లా పెట్టేసాను అనమాట. ఇలా పెట్టేసి నేను ఒక 15 మినిట్స్ వరకు దీన్ని తీయను, అది కూడా సిమ్లో పెట్టేస్తా. సిమ్లో పెట్టేసి 15 మినిట్స్, ఆఫ్టర్ 15 మినిట్స్ ఇగో తీయడానికి ఎంత తిప్పలు అవుతుందో చూడండి. అస్సలు ఓపెన్ అవుతలేదు, గట్టిగా కొట్టాను అయినా ఓపెన్ అవుతలేదు. చూసారా ఎంత ఇబ్బంది అవుతుందో. ఇప్పుడు కాస్త.